Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం corona సెకండ్ వేవ్ చాలా భయంకరంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి చిన్నదానికి కూడా భయపడుతున్నారు. జలుబు వచ్చినా, దగ్గొచ్చినా, తుమ్ములు వచ్చినా, ముక్కు దిబ్బడ పట్టినా, జ్వరం వచ్చినా, ప్రతి దానికి నార్మల్గా వచ్చినా కూడా అందరూ భయపడుతున్నారు. మేబీ పాజిటివ్ కూడా కావచ్చు. ఈ సందర్భాల్లో మనం సహజంగానే మెడిసిన్ వాడుతూ ఉంటాం. మెడిసిన్తో పాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిట్కాల్ని కనుక మీరు ఫాలో అయినట్లయితే ఇలాంటి సమస్యల నుంచి త్వరగా బయటపడే కాకుండా corona పాజిటివ్ వచ్చినా కూడా త్వరగా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అదేంటి అని అంటే దీని అన్నిటికీ కూడా ముఖ్య కారణము ఒకే ఒక చెట్టు. దీని వల్లనే అన్ని పాసిబుల్ అవుతాయి. అందరికీ తెలిసిన చెట్టు, ఆరాధ్య దైవం తులసి చెట్టు. తులసి చెట్టు కొన్ని వందల వేల రకాల వ్యాధుల్ని న్యాయం చేయడం, శరీరం యొక్క ఇమ్యూనిటీని పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ తులసి చెట్టుకు ఉన్నటువంటి లక్షణాల గురించి ఇప్పటివరకు పూర్తి స్థాయిలో కూడా ఏ శాస్త్రవేత్తలు కూడా కనుక్కోలేకపోతున్నారు దీని యొక్క మహత్యం గురించి. ఎందుకు దీనికి ఇంత పవర్ అని. ఒక నెగిటివ్ ప్లేస్ ఉన్న ప్రాంతంలో కూడా తులసి చెట్టు పెట్టడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది అని సైంటిఫికల్ గా కూడా రుజువు చేయడం జరిగింది. సో ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్ లో corona సెకండ్ వేవ్ సమయంలో సహజంగా వచ్చేటువంటి సిమ్టమ్స్ ముక్కు దిబ్బడ, ముక్కు కారడం. ఇలా ముక్కు దిబ్బడ, ముక్కు కారడంతో బాధపడుతున్నట్లయితే మీరు వెంటనే తులసాకులు కొన్ని తీసుకొని వచ్చి దంచి ఆ రసాన్ని రెండు ముక్కు రంధ్రాలు ఒక్కొక్క చుక్క చొప్పున వేసినా సరిపోతుంది. లేదా వాటి కొన్ని ఆకులు తీసుకో అంటే ఆకులు ఉంటాయి కదా, తులసి ఆకులు కూడా తీసుకొచ్చి ఒకటి రెండు మూడు రోజులు ఎండలో పెట్టిన తర్వాత మంచిగా ఎండిన తర్వాత దంచి పొడి చేసి దాన్ని ప్రతిరోజు నశంలా తీసుకుంటూ ఉండండి. మీకు ఏ corona కూడా మీ ముక్కు ద్వారా ప్రవేశించడానికి అవకాశం అయితే ఉండదు. నశంలాగా తీసుకుంటూ ఉండాలి. ఓకే, ఇది ముక్కు దిబ్బడ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఒకవేళ రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా కూడా మనము ఈ తులసి ఆకుల చూర్ణాన్ని నశ్యం ద్వారా తీసుకోవడం మంచిది. అంతేకాకుండా హెల్త్ కూడా చాలా మంచిది కూడా. ఇది నాజల్స్ కూడా జామ్ కాకుండా సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే మామూలు జ్వరం, కొంతమందికి జ్వరం సిమ్టమ్స్ వస్తుంటాయి, భయపడుతూ ఉంటాం. ఈ జ్వరం వచ్చిన వాళ్ళు కూడా ఏం చేయండి అంటే ఈ తులసి ఆకులు కొన్ని తీసుకొని ఒక రెండు నుంచి సారీ ఒక పది నుంచి ఇరవై ఎంఎల్ రసాన్ని, తులసి ఆకుల రసాన్ని తీసుకొని దీనిలో ఒక పావు చెంచాడు కనుక మిరియాల పొడి వేసి కషాయంలా కానీ కొంచెం వేడి చేసి లేదంటే అలా కలుపుకొని కూడా రోజు తీసుకున్నట్లయితే ఎలాంటి భయంకరమైన విష జ్వరాలైనా సరే పూర్తిగా తగ్గిపోతాయి. ఇకపోతే మామూలుగా అందరికీ దగ్గు రావడం కానివ్వండి, ఇంకా మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, మీకు శరీరంలో ఏదైనా చిన్న చిన్న అలసట, నీరసం ఇలాంటివి కూడా వచ్చినా కూడా ఈ తులసి ఆకులను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ లెవెల్స్ అనేటివి పెరుగుతూ ఉంటుంది. ఇకపోతే పొడి దగ్గు, చాలా మంది దగ్గు ద్వారా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ దగ్గు వచ్చిన వాళ్ళు ఒక పిరికడన్ని తులసి ఆకులు తీసుకొని దీనిని ఏం చేయాలంటే ఒక పది గ్రాములంట శొంఠి, పది గ్రాములంత ధనియాలు, పది గ్రాములంత మిరియాలు, వీటిని అన్నిటిని ఒక హాఫ్ లీటర్ వాటర్లో వేసి బాగా మరగనిచ్చి పావు లీటర్ అయిన తర్వాత ఈ పావు లీటర్ని నాలుగు భాగాలుగా సమభాగాలుగా చేసుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రి రెండు పూటల కనుక ఈ కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ గొంతు ద్వారా వచ్చేటువంటి దగ్గు కానివ్వండి, కఫంతో కూడిన దగ్గు కానివ్వండి, అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న సిమ్టమ్స్ మీకు కనబడి అది corona పాజిటివ్ అయినా అవ్వకపోయినా ఈ చిట్కాల్ని ఫాలో అవ్వడం వల్ల మీరు corona పాజిటివ్ వచ్చినా కూడా దీని నుండి నెగిటివ్లకు ఈజీగా వెళ్ళడానికి అవకాశం అనేది కలుగుతుంది. సో తులసి ఆకు అనేది శరీరానికి మంచి ఎనర్జీని ఇవ్వడానికి, ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద గుణాలు కలిగి ఉన్నటువంటి ఒకే ఒక అతి అంటే హైయెస్ట్ హైయెస్ట్ లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఒకే ఒక మొక్క తులసి మొక్క. సో ఈ విధంగా మీరు చిన్న చిన్న చేసుకోవడం వల్ల మీరు ఈ పాజిటివ్ నుంచి ఈజీగా నెగిటివ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. మంచి ఇమ్యూనిటీ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.